Hello viewers, welcome to oneindia Telugu. నేను లింగారెడ్డి. Srushti fertility center ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారిన అంశం ఇదే. ఒక ఫెర్టిలిటీ సెంటర్తో నడుపుతున్న స్పర్మ్ మాఫియాను బయటపెట్టింది ఒక రాజస్థాన్ సంబంధించిన దంపతులు. వాళ్ళు యాదృచ్ఛికంగానే ఈ ఫెర్టిలిటీ సెంటర్ని ఆశ్రయించారు. కానీ అక్కడ లాగితే కదిలింది మొత్తం దందా. హైదరాబాద్లోని సికింద్రాబాద్తో పాటు తెలుగు రాష్ట్రాల్లో విజయవాడ, వైజాగ్లో కూడా వీళ్ళకి కేంద్రాలు ఉన్నాయి. అక్కడ అక్రమంగా స్పర్మ్ని, ఎగ్ని సంపాదించడం, దాన్ని దేశవ్యాప్తంగా విచ్చలవిడిగా అమ్మడం, 500కి 1000 రూపాయలకి కొనుగోలు చేసి లక్షల్లో వీళ్ళు డీలింగ్ చేస్తున్నారు. ఇదంతా బయటపడింది. ఇప్పుడు ఇదే సంచలనంగా మారింది. ఆఖరికి భిక్షాటం చేసుకునే భిక్షగాలను వదలలేదు, అడ్డా కూలీలని వదలలేదు. వారి వద్ద నుంచి కూడా యథేచ్ఛగా స్పర్మ్ కలెక్ట్ చేశారు, అండం కూడా కలెక్ట్ చేశారు. ఒక స్పర్మ్ కలెక్ట్ చేయడానికి బిచ్చగాళ్ళు లేదంటే అడ్డా కూలీలకి బీర్లు, బిర్యానీలతో పాటు 100 రూపాయల నుంచి 200 మధ్యలో ఇచ్చేవాళ్ళు. అదే వాళ్ళకి కావాల్సిన ప్రొఫైల్స్ ఉన్న ఒక మహిళను తీసుకువస్తే 25,000 నుంచి 30,000 మధ్యలో ఇచ్చేవాళ్ళు. ఇలా వారానికి ఒకసారి వాళ్ళ దగ్గర నుంచి అక్రమంగా స్పర్మ్ని, ఎగ్ని కలెక్ట్ చేసి దాన్ని ఎక్కడో ఉన్న ఒక అస్సాంకి సంబంధించిన ఎక్కడో ఉన్న ఒక నిరుపేద కుటుంబానికి 1 లక్ష రూపాయల లోపు ఆశ చూపించి వాళ్ళలో ఇవి ఇంజెక్ట్ చేసి పుట్టిన బిడ్డను తీసుకొచ్చి ఒక ఫ్యామిలీకి 25 లక్షల నుంచి 30 లక్షల మధ్యలో అంటగడుతున్నారు. దీన్ని బయటపెట్టే ప్రయత్నం ఎవరైనా చేస్తే వారిపై అక్రమంగా కేసులు పెడతామని బెదిరిస్తున్నారు. ఒక డాక్టర్ పేరుతో తన కొడుకు లాయర్ చదివాడనే ఉద్దేశంతో మొత్తాన్ని అడ్డం పెట్టుకొని చేసిన ఈ వ్యవహారం మొత్తం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. దీనిపైన హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా దృష్టి సారించింది. అసలు ఈ ఫెర్టిలిటీ సెంటర్లో ఏం జరిగింది, 2021లో లైసెన్స్ రద్దయినప్పుడు కూడా యథేచ్ఛగా వీళ్ళు దందాన్ని ఎలా కొనసాగించారో ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. Srushti fertility center Telugu రాష్ట్రాల్లో దీనికి 4-5 బ్రాంచ్లు ఉన్నాయి. ఈ బ్రాంచుల్లో చాలామంది ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు దాదాపు 3000 నుంచి 3500 మంది ఉన్నారు. ఎవరికైతే పిల్లలు పుట్టరో, ఎవరికైతే సంతాన భాగ్యం లేదో వారంతా దీన్ని ఆశ్రయిస్తున్నారు. ఈ ఆశ్రయించే క్రమంలో కొంతమందికి మెడిసిన్ వాడితే తగ్గిపోతుంది, మరి కొంతమందికి వేరే మార్గం లేదు, సరోగసీకి ఖచ్చితంగా వెళ్ళాలి. ఆ సరోగసీకి వెళ్ళే వారినే కాకుండా మెడిసిన్ వాడితే క్యూర్ అయ్యే వాళ్ళని మెడిసిన్ వాడితే లేదంటే ఇతర మార్గాల ద్వారా సరోగసీకి ఛాన్స్ అవసరం లేకుండా న్యాచురల్ డెలివరీ అయ్యే వాళ్ళని కూడా వీళ్ళు సరోగసీ వైపు మళ్ళిస్తున్నారు. ఎందుకంటే అలా చేస్తే, ఆ ప్రక్రియ చేస్తేనే ఎక్కువ మొత్తంలో డబ్బులు దండుకోవడానికి అవకాశం ఉండుద్దని. సో అలా నిబంధనల ప్రకారం అన్ని టెస్టులు చేసిన తర్వాతే సరోగసీకి సంబంధించి ఎగ్గుని కానీ స్పర్మ్ని కానీ తీసుకొని ఎవరైతే ఉంటారో వాళ్ళకి హెల్దీగా ఉన్న వాళ్ళలోకి ఇంజెక్ట్ చేసిన తర్వాత ఆ 9 నెలల ప్రొసీజర్ను కూడా వీళ్ళే చూసుకోవాలి. అలాంటి ప్రొసీజర్ని ఏమీ ఫాలో అవ్వకుండా చాలా ఎవరైతే కఠిన పేదరికంలో బతుకుతున్నారో, ఎవరికైతే నిజంగా డబ్బులు అవసరం వాళ్ళనే వీళ్ళు ట్రాప్ చేస్తున్నారు. అలా ట్రాప్ చేసిన జంటలు ఒక జంట అస్సాంకి సంబంధించిన జంట. వీళ్ళ పని ఈ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్కి బిడ్డల్ని కని ఇవ్వడం. సో ఫస్ట్ వీళ్ళు వాళ్ళ క్లయింట్లు, తర్వాత వచ్చే పేషెంట్లని దృష్టిలో పెట్టుకొని పేషెంట్ల రిక్వైర్మెంట్కి అనుగుణంగా, అంటే కొంతమంది బ్లాక్ స్కిన్ టోన్తో ఉంటారు, కొంతమంది వైట్ స్కిన్ టోన్తో ఉంటారు, కొంతమంది హైట్గా ఉంటారు, కొంతమంది పొట్టిగా ఉంటారు. సో వీళ్ళ డిఎన్ఏ పరంగా కానీ వీళ్ళ జన్యు పరంగా కానీ ఇబ్బందులు రాకుండా ఉండేందుకు వీళ్ళు ఒక సెటప్ని అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నారు. సో ఇప్పుడే ఇలాంటి క్రమంలోనే రాజస్థాన్కి సంబంధించిన ఒక జంట హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. వాళ్ళు ఈ ఫెర్టిలిటీ సెంటర్ని ఆశ్రయించారు.
సో వాళ్ళకు కూడా ఈ సరోగసి ఒకటే మార్గం అని చెప్పారు. బలవంతంగా సరోగసికి ఒప్పించారు. అందులో భాగంగానే ముందుగా 5 లక్షల వరకు అడ్వాన్స్ తీసుకున్నారు. ప్రక్రియ మొత్తం ప్రారంభించేశారు. అయితే అస్సాంకి సంబంధించిన వాళ్ళకి వీళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసిన స్పర్మ్ కానీ ఎగ్ కానీ వాళ్ళకి ఇంజెక్ట్ చేయలేదు. అయితే సరోగసికి సంబంధించి ఫస్ట్ నియమం ఏంటంటే బిడ్డ డెలివరీకి ముందుగా ఉన్నప్పుడు ఒక 10 రోజుల ముందు లేదంటే డెలివరీ తర్వాత DNA test ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఈ బిడ్డ ఖచ్చితంగా వీళ్ళ నుంచి, వీళ్ళ స్పర్మ్ వీళ్ళ ఎగ్ నుంచే వచ్చిందనే ప్రూఫ్ కోసం ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే భవిష్యత్తులో ఎప్పుడైనా ఆస్తి తగాదాలు కానీ లేదంటే వారసత్వ సంబంధించిన ఇష్యూస్ కానీ రాకుండా ఉండేందుకు ఖచ్చితంగా ఉండే ఏకైక ప్రూఫ్ DNA proof. So ఈ DNA ప్రూఫ్ని బిడ్డ జన్మించడానికి ముందు 10 రోజుల ముందు కానీ లేదంటే బిడ్డ జన్మించిన వెంటనే రెండో రోజు మూడో రోజు ఖచ్చితంగా ఎగ్ అండ్ స్పర్మ్ డోనర్కి ఇవ్వాల్సిందే. సో అలాంటి ప్రక్రియను కూడా వీళ్ళేం ఫాలో అవ్వలేదు. అగ్రిమెంట్లో పెట్టుకున్నారు, బట్ డెలివరీ తర్వాత ఇవ్వలేదు. సో ఇప్పుడు స్పర్మ్ అండ్ ఎగ్ని కలెక్ట్ చేసుకున్న తర్వాత ఎవరైతే 9 నెలలు పూర్తయిపోయింది, ఈ రాజస్థాన్కి సంబంధించిన జంటకు సంబంధించి 9 నెలలు పూర్తయిపోయింది. ఇప్పుడు వైజాగ్లో డెలివరీ జరిగిందని చెప్పేసి వీళ్ళని వైజాగ్ తీసుకెళ్ళడం కూడా జరిగింది. అప్పుడే పుట్టిన బేబీని వీళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. సో వీళ్ళు ఈ రాజస్థాన్ జంట అక్కడే DNA టెస్ట్కి డిమాండ్ చేశారు. బట్ వీళ్ళు DNA టెస్ట్కి ఒప్పుకోలేదు, బెదిరించారు. ఎక్కువ మాట్లాడితే కేసులు పెడతాం అది ఇది అని చెప్పి వాళ్ళని భయపెట్టేశారు. సో వాళ్ళు ఎలా మార్గం కాదని ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో DNA test చేయించుకున్నారు. DNA టెస్ట్లో బయటపడిన ఏకైక విషయం వాళ్ళు ఎవరికో పుట్టిన వాళ్ళని. ఇక్కడ పోలికలు కలవట్లేదు, రంగు కలవట్లేదు, ఏమీ కలవట్లేదు. సో DNA టెస్ట్లో అస్సాంకి సంబంధించిన ఒక జంటకు సంబంధించి వ్యవహారం బయటపడింది. దాన్ని తీసుకెళ్ళి వీళ్ళు పోలీసులుగా చెప్పారు. పోలీసులు ఇంకా ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలు పెడితే మొత్తం డంకంతా కదిలింది. 2021 నుంచి ఇప్పటి వరకు అంటే 2025 వరకు ఈ 4 సంవత్సరాల్లో దాదాపు 200 నుంచి 300 మందికి వీళ్ళు సరోగసి ద్వారా ఇదే ప్రక్రియ ద్వారా ఒక్కో జంట నుంచి 25 లక్షల నుంచి 30 లక్షల మధ్యలో తీసుకున్నారని, దీంతోపాటు ఇంకో 3000 మంది క్లయింట్లు వీళ్ళ దగ్గర ఉన్నారని, ఆఖరికి భిక్షాటన చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి 50 సంవత్సరాలలోపు ఎవరైతే వీళ్ళకి ఎలిజిబుల్గా కనిపిస్తారో వాళ్ళ మొత్తాన్ని వదలకుండా అందరి దగ్గర నుంచి స్పర్మ్ ఎగ్గు కలెక్ట్ చేశారని మొత్తం డొంక మొత్తం కదిలింది. ఈ దెబ్బతో మొత్తం ఇన్వెస్టిగేషన్ చాలా స్పీడప్ జరిగింది. అయితే ఇక్కడే హైలైట్ విషయం ఏంటంటే వీళ్ళు దేశవ్యాప్తంగా ఈ స్పర్మ్ని ఈ ఎగ్ని వీళ్ళు దేశవ్యాప్తంగా డిస్ట్రిబ్యూట్ చేస్తూ అక్కడ కూడా మనీ కలెక్ట్ చేసుకుంటున్నారు. అయితే ఎందుకోసం వీళ్ళకి దేశవ్యాప్తంగా ఇదంతా ఇస్తున్నారు? తీసుకున్న వాళ్ళు ఈ స్పర్మ్ని ఈ ఎగ్ని ఏం చేస్తున్నారు? ఆ విషయాలన్నీ ఇంకా బయటికి రావాల్సి ఉంది. సో ఇలాంటి ఫేక్ ఫెర్టిలిటీ సెంటర్ల జోలికి వెళ్లకుండా మనం కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. చాలామందికి న్యాచురల్గా ఏజ్ దాటిపోయినా కానీ ప్రెగ్నెన్సీకి అవకాశం ఉండిద్ది. కొన్ని థెరపీలు చేయడం ద్వారా కానీ, కొంత ఫిజికల్ ఫిట్నెస్ ఉండడం వల్ల కానీ, లేదంటే కొన్ని మెడిసిన్స్ వాడడం వల్ల కానీ అవకాశం ఉంటుంది. దాన్ని కన్సల్టెంట్స్ డాక్టర్ దగ్గరికి వెళ్తే బెటర్గా ఉంటుంది. అలా కాదని కొంతమంది డబ్బున్న వాళ్ళు సరోగసీకి వెళ్ళిపోదాం, ఈజీగా మనకి బిడ్డ దొక్కుతుందనే భావంతో ఉంటారు. సో వాళ్ళే వీళ్ళ టార్గెట్. సో మీరు కూడా ఒక్కసారి టెస్టులకు వెళ్లే ముందు ఆ డాక్టర్స్ ప్రొఫైల్ చూసుకోండి, లేదంటే గతంలో ఎవరైనా చెక్కింగ్ చేయించుకున్న వాళ్ళని కన్సల్ట్ అవ్వండి. సో ఇలాంటి ఫేక్ వాళ్ళ దగ్గరికి పడవద్దు, ఇబ్బంది పడవద్దు, దాంతోపాటుగా ఇలాంటి మాఫియాలు ఇరుక్కోవద్దు. Thank you for watching.